హాయ్ అండి. ఈ సంవత్సరం మా మిద్దె తోటలో ఏమేమి చెట్లు పెట్టామో ఒకసారి చూద్దామండి. ఇదైతే పోయిన సంవత్సరం మొక్క అండి. ఇది అప్పటి నుంచి కాస్తూనే ఉందండి. ఎండాకాలం మొత్తం కాస్తూనే ఉంది. కాకపోతే ఈ మధ్య కొద్దిగా వడబడింది, మళ్ళీ ఎగురొచ్చిందండి వర్షం పడేసరికి. తర్వాత ఇది గోంగూర అండి. మొన్న మే నెలలో పోసానండి, బాగా వచ్చింది. తర్వాత ఇది కూడా తోటకూర అండి. అది మొన్ననే చిన్న చిన్న మొక్కలుండే తొందరగా పెద్దదైపోయిందండి. అసలు చూసేలేక భలే ఉందండి, బాగుంది, చాలా బాగుంది. లేత లేతగా. ఇంత తొందరగా తోటకూర తొందరగా పెరిగిద్దని తెలుసు కానీ మరీ ఇంత తొందరగా పెరిగిద్దని తెలియదండి. కానీ బాగుంది, చాలా బాగుందండి. ఇట్లనే గంగబాయిల కూర కూడా ఉందండి బాగా. తెల్ల గలిజేరు కూర, ఇక్కడైతే తెల్ల గలిజేరు కూర ఉందండి. దీంట్లో బీర గింజలు, చిక్కుడు గింజలు అవి పెట్టానండి. ఈ చిక్కుడు చెట్లు అండి, బీర మొక్కలు అవి బాగున్నాయండి. బాగా బాగా వచ్చినాయి. అదే వచ్చినాయి లేదో చూద్దామని ఒకసారి పైకి వచ్చేసరికి ఇలా ఉన్నాయండి మొక్కలు. ఇందులో బీర మొక్కలు పెట్టానండి. ఇంకా ఇప్పుడు వర్షం పడితే తొందర తొందరగా పెరుగుతాయి. తర్వాత వచ్చేసి దీంట్లో ఇక్కడ కాకర మొక్కలు పెట్టానండి. పోయిన సంవత్సరం దీంట్లో సొర మొక్కలు పెట్టామండి, బాగా కాసినాయి. ఈ సంవత్సరం కాకర మొక్కలు పెట్టానండి. ఇందులో తోటకూర పోసానండి. చూడండి ఎట్లా మొలిసిందో తోటకూర, సూపర్గా మొలిసింది కదా. ఇది ఇంకా 10 డేస్లో అసలు ఫుల్ అవుతుంది. దీంట్లోనండి గోరింట పువ్వులు తెలుసు కదండి మీకు, పువ్వుల నారు పోసానండి. గోరింట పువ్వుల నారు పోసానండి. ఇది అంటే 2 కుండీలలో పోసా. ఒక దాంట్లోనేమో నాటి, ఒక దాంట్లో హైబ్రిడ్ పోసా. బాగా మొలిసినాయి అవి, 2 రకాలు మొలిసినాయి అండి. దీన్ని ఇక్కడేమో గంగబాయిల కూర ఉందండి. ఇది ఇలా కోస్తున్నానండి, పప్పులో పెడదామని. లేత లేతగా ఉంది, చాలా బాగుందండి ఇదైతే. ఇంకా ఇది అన్ని కుండీలలో మొలిసిందిలే కానీ కాకపోతే ఇది ఏమైందంటే ఇక మొన్న మళ్ళీ కొత్తగా మొక్కలు పెట్టాలి కదండి, కొంచెం అల వరకు తీసేసామండి. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇది వేరే అండి, ఇంకా వస్తూనే ఉంది. అది కోత్తంటే వస్తూనే ఉంటుందండి ఇది కూడా. తర్వాత దీంట్లో ఇక్కడండి, ఇక్కడ కూడా బీర మొక్కలు పెట్టానండి లైన్గా. 3, 4, 5 కుండీలలో పెట్టాయంటే సైడ్కి పందిరి కర్రలాగా కట్టొచ్చని, పందిరి వేసేయొచ్చని. బీర చెట్లు బాగున్నాయి, బాగా బాగా తింటాం కదండి ఎట్లయినా. ఇందులో కాకర గింజలు పెట్టానండి. కాకర గింజలు దీంట్లో మొత్తం కాకర గింజలు పెట్టానండి.